అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ నేను వేసిన ముగ్గు అయితే ఈ విధంగా చాలా బాగా వచ్చిందండి. ఈ మధ్య ఏంటో నేను కూడా కొంచెం పెద్దగా అందంగా వేస్తున్నాను అనిపించింది. ముందుగా ట్రై చేస్తే ఎంత పెద్ద ముగ్గు అయినా వేయగలుగుతాను, కానీ ముగ్గు వేసేటప్పుడు అయితే గుర్తుండదు. ఇంకా ముగ్గు వేసేసిన తర్వాత క్లైమేట్ అయితే ఇప్పుడు ఇప్పుడు మారుతుంది. ఇంక ఇవాళ అయితే నేను నెల్లూరు బయలుదేరుతున్నానండి. మా పాపది బర్త్డే ఉంది. హాస్టల్ నుంచి పాపను తీసుకుని రావాలి. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని నేనైతే వేసుకున్న జడ ఫోటో తీయమని చెప్తే ఇలా తీశారండి. బాగుందా బాగాలేదా అని చెప్పేసి ఇంకా అదే ఉంచేసుకున్నాను. ఇంక నేను బస్కే వెళ్తున్నాను. బస్కి వెళ్ళేసి అక్కడ ఆటోలు ఉంటాయి కదా, ఇంకా వాటిలో హాస్టల్ దగ్గరికి వెళ్ళేసి పాపను తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోవడమే. పెద్దగా పని ఏం లేదు. మేము రిటర్న్లో వచ్చేటప్పుడు ఏమైందంటే ఈ షేరింగ్ ఆటో అతను మమ్మల్ని మార్కెట్ వరకే అని చెప్పేసి అక్కడే దించేశాడు. ఇంక మేము సరే ఇంకేం చేస్తాం, ఎట్లాగో దిగాం కదా, కొన్ని కూరగాయలు అయితే తీసుకుందాము అని చెప్పేసి ఇక్కడ క్యాలీఫ్లవర్స్ అయితే అమ్ముతున్నారండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా వీటిని కూడా ఇక్కడ తీసుకుంటున్నాను నేను. మార్కెట్ అంతా కూడా హడావిడిగానే ఉందండి. అంటే ఇంకా క్రిస్మస్ వస్తుంది కదా, చాలామంది జనాలు ఉన్నారు. ఎక్కడ పట్టినా కూడా ఫుల్గానే అనిపించారు. ఇంక ఇక్కడైతే నేను క్యాలీఫ్లవర్ కూడా తీసుకున్నాను, ఒక పువ్వు తీసుకున్నాను. ఫిఫ్టీ రూపీస్ చెప్పిందామి, బార్గింగ్ చేసి చేసి మొత్తానికి థర్టీ రూపీస్కి అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి ముందుకు వచ్చిన తర్వాత ఇంకా అల్లము కూరగాయలు అన్నీ పెట్టున్నారు. చిక్కుడుకాయలు, క్యారెట్ ఇంకా బాగానే ఉన్నాయండి. కాస్ట్ కూడా మనకి అక్కడికి పెద్ద తేడా ఏమీ అనిపించలేదు నాకు. సరే కాకపోతే ఇంకా అక్కడ టయానికి అక్కడ దిగాం కదా అన్నట్టుగా ఇంక తీసుకుందాంలే అన్నట్టుగా తీసుకున్నాను అంతే. పర్టికులర్గా తీసుకోవాలి అని అయితే వెళ్ళలేదు, కానీ ఆ షేరింగ్ ఆటో అతను అక్కడ దింపేశాడు మమ్మల్ని. ఇంకా అలా చూసుకుంటూ మార్కెట్లో అయితే చాలా రకాల కూరగాయలు ఐటమ్స్ అన్నీ బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి. ఇంక ఇక్కడైతే ఇవి ఉంటాయి కదా మనకి పందిరి చిక్కుడు విత్తనాలు, అవి అయితే తీసుకున్నానండి, చాలా బాగున్నాయి. అలాగే చిక్కుడు కాయలు కూడా ఉన్నాయి ఆవిడ దగ్గర. చిక్కుడు కాయలు కూడా రేట్ చేసి తీసుకున్నానండి, రెండు తీసుకున్నాను. ఇంకా అలా చూస్తూ ఉన్నాను ఇంకేమైనా తీసుకుందామా ఏంటని. కాకపోతే అక్కడ రేట్లతో పోలిస్తే అక్కడికి మనకి పెద్ద డిఫరెన్స్ ఏమనిపించలేదు. ఇంక ఇంట్లోకి రెగ్యులర్గా అల్లం అయితే వాడతామండి. కంపల్సరీ టీలో అల్లం వేసుకుంటాము ప్రతిరోజు. నేను కూరగాయలు ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు తీసుకున్నా కూడా అల్లం అనేది తీసుకుంటాను. ఇంక ఇక్కడ అల్లం కూడా తీసుకున్నాను, కాకపోతే కొంచెం ఎక్కువే తీసుకున్నాను క్వాంటిటీ. ఇంకా తర్వాత రోజు అట్లాగో పాపది బర్త్డే ఉంది కదా, మనం ఏదైనా నాన్ వెజ్ ఐటమ్స్ అవి చేస్తూ ఉంటాము, మనకి మసాలాకి అవసరం అవుతుందనేసి తీసుకున్నాను. టమాటాలు వస్తే ఇంకా మనకి అక్కడ పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. అంటే మోసుకురావడం బరువు ఎందుకులే అనేసి నేను తీసుకొచ్చుకోలేదు అంతే. ఇంకా పచ్చిమిర్చి అన్నీ మనకి సేమ్గానే అనిపించాయి. ఇంకా వంకాయలు అన్నీ కూడా బాగున్నాయి.
నేనైతే ఇవే తీసుకున్నానండి. కాకపోతే మొత్తం అయితే ఒక రౌండ్ వేసి చూస్తాం కదా, ఇంకేమైనా ఉన్నాయా తీసుకుంటామా అన్నట్టుగా. తీసుకున్నా తీసుకోకున్నా చూడటం అయితే ఆడవాళ్ళమైతే చూస్తాం కదండి. ఇంక నేను కూడా అట్లాగే కొంచెం సేపు అట్లా చూసాను కానీ ఏమీ అంత పెద్దగానేమీ అనిపించలేదు. చామగడ్డలు అయితే చాలా బాగా అనిపించాయి. చామగడ్డలు తీసుకోవాలనుకున్నాను కానీ మళ్ళీ ఎందుకో మాటల్లో మర్చిపోయాను. ఇంకా కొరవన్నీ కూడా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కరి దగ్గర కాకుండా ఎవరైనా ఒకరి దగ్గరే నాకు నచ్చినవి అయితే తీసుకునే అలవాటు నాకు. ఇంకా అట్లాగే ఇక్కడ అన్ని బేరాలు ఆడుతున్నాను. అంటే పెద్దగా రేట్ ఏమి వాళ్ళేమి చెప్పింది లేదు, తగ్గించింది లేదు. కాకపోతే ఒక ఐదు రూపాయలు ఆరు రూపాయలు అట్లా చెప్తుంది ఆమె డిఫరెన్స్ అంతే. ఇంకా వీటిల్లో ఏమైనా పాడైపోయినవి ఉన్నాయా ఏంటి అనేసి నొక్కి చూస్తుంటే పర్వాలేదండి, అన్నీ ఇత్తనాల కాయలే బాగున్నాయి ఫ్రెష్గా. ఇంకా అవి కూడా వేయమని చెప్పాను. మామూలుగా టౌన్లో ఏంటంటే మార్కెట్కి వస్తే పది రకాలు తీసుకెళ్తారు కదా, మనకి ఎలాగో దొరికేవే కాబట్టి నేను ఏదో ఒకటి రెండు తీసుకున్నాను, అంతకుమించి పెద్దగా ఏం తీసుకోలేదు. వాళ్ళు మరి ఇట్లా పట్టలు కట్టున్నారు, వర్షం పడితే ఎట్లా చేస్తారో కానీ అందరూ కూడా ఇట్లే పట్టలు కట్టేసి పట్టల కింద ఉన్నారు. ఇంకా అందరూ కూడా ఏవేవో వాళ్ళకి తగినవి వాళ్ళు చెప్పేకునే కాస్ట్లో అరుచుకుంటూ అట్లా పిలుచుకుంటూ ఉన్నారు. మనమేమో ఇక్కడెక్కడ చోటే తీసుకున్నాంలేండి, ఇంకెక్కడా తీసుకోలేదు. మామూలుగా మొక్కజొన్న కండ్లు, ఆ పండ్లు అయితే అసలు బండ్లు నిండుగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. దానిమ్మలు కానీ కమలాలు కానీ ఆపిల్స్ కానీ చాలా బాగున్నాయండి. మొక్కజొన్న కండ్లు కూడా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి అన్నీ కూడా. ఇంకా పండ్లు అవి కూడా నేనేం తీసుకోలేదు, ఇంక మోసుకొచ్చుకోవడం ఎందుకులే, మనకు కూడా అదే కాస్ట్ పడుతుంది కదా అన్నట్టుగా నేనేం తీసుకోలేదు. కాకపోతే గెనుసుగడ్డలు అమ్ముతూ ఉన్నారు, ఇంకా అవి చూసాను కానీ మళ్ళీ ఎందుకో తీసుకోవాలనిపించలేదు. ఇంక ఇక్కడ మసాలా దినుసులు, వడియాలు, అదే ఉంటాయి కదా ఉప్పు మిరపకాయలు, పిండి వడియాలు, అన్నీ ధనియాలు, స్పైసెస్ అన్నీ ప్యాకింగులు చేసేసి అమ్మేస్తున్నారు. అవి కూడా అక్కడ అవైలబుల్గానే ఉన్నాయి. ఇంకా అన్నీ చూసాం కానీ ఏం తీసుకోలేదు నేనైతే, అంటే లగేజ్ ఎక్కువైపోతుంది అని అంతే, ఇంకేం లేదు. మొక్కజొన్న కండ్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి కాస్ట్లు అయితే, పర్లేదు అనిపించింది. ఇంకా వాతావరణం అయితే కొంచెం కొంచెంగా మారుతుంది, మళ్ళీ వర్షం పడినా చేసినా ఇబ్బంది పడతామని చెప్పేసి ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ ఆటో తీసుకొని ఇంక మనం వెళ్ళాలనుకున్న చోటు వరకు అయితే ఆటో మాట్లాడుకున్నాము. ఇక్కడే సాయిబాబా గుడి ఉందండి మార్కెట్ పక్కనే. గుడి దగ్గర కూడా పువ్వులు అవి చాలా పెట్టి అమ్ముతున్నారు. మనం ఎలాగో బస్ ఎక్కడానికి బస్ స్టాండ్కి వెళ్తాం కదా, బస్ స్టాండ్ పక్కనే మార్కెట్, పూల మార్కెట్. పూలు కావాలంటే అక్కడి నుంచి తీసుకోవచ్చు. ఇక్కడ సాయిబాబా గుడి కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ సైకిల్ మీద వచ్చేసి ఇవి కందన అదేమంటారు గడ్డలు ఏదో ఉడకబెట్టి అమ్ముతున్నారు అవి.
ఇంక ఇక్కడి నుంచి మేము అయితే రోడ్డు అవతలకి క్రాస్ చేసి ఆటో అయితే ఎక్కేసాము. ఫుల్గా ఉన్నారండి జనాలు. క్రిస్మస్ కదా, ఇంకా ఏ మాత్రం అసలు ఏ షాప్లో పట్టినా ఏ మాల్లో పట్టినా దారిలో కూడా చాలామంది ఉన్నారు. అంటే ఇంకా రెండు రోజులు ఒక రోజులోనే ఉంది కదా క్రిస్మస్ అనేది, అందుకోసం అనేసి ఫుల్గా ఉన్నారు. ఇప్పుడు షాపింగ్స్ అంటే కష్టమే అనిపించింది నాకైతే. అంటే ఇంకా ఆల్మోస్ట్ అందరూ పండగలకి న్యూ ఇయర్కి చేసేస్తారు కదా, ఇంకా అట్లాగే ఉన్నారు. ఇంక మేము కూడా రోడ్డు అయితే అవతలకి క్రాస్ అవ్వాలి. క్రౌడ్ కూడా బండ్లు ఫుల్గానే ఉన్నాయండి. మధ్యాహ్నం టైమే అయినా కూడా బండ్లు బాగానే ఉన్నాయి, ఖాళీగా అయితే ఏమీ లేవు రోడ్స్ అయితే. ఇంక చిన్నగా అయితే రోడ్డు అయితే అవతలకి దాటుకొని మేము ఆటో అయితే తీసుకోవాలి. అంటే దొరుకుతాయిలేండి, మనం వెయిట్ చేయాల్సిన పని లేదు. రూట్ ఆటోలు, షేరింగ్ ఆటోలు రెగ్యులర్గా తిరుగుతూనే ఉంటాయి. ఎక్కువ టైం అయితే ఏం పట్టదు, మనము వెయిట్ చేసి ఆటో తీసుకోవాల్సినంత పని అయితే ఏమీ ఉండదు. ఇంక ఇక్కడి నుంచి మేము వెళ్ళాలనుకున్న చోటు వరకు అయితే వెళ్తుందండి ఈ ఆటో. ఇంకా అక్కడ దిగేసిన తర్వాత కొంచెం దూరమే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంకా అట్లాగే మేము ఇక్కడ వెళ్తుంటే దారిలో వచ్చేసి మాకు ఇవి కనిపించాయండి రేగ్గాయలు. నాకైతే పెద్దగా ఎక్కువ కానీ మా పాపకి చాలా ఇష్టము. అసలు అవి అంత పుల్లగా ఉంటే ఎట్లా తింటారా అనుకుంటాను నేను. మా మేనకోడలు కూడా బాగా తింటుంది, పుల్లగా ఉన్నా తినేస్తారు వాళ్ళు. అసలు ఇంకా అవి తిన్నానంటే నేనైతే ఇంకేమీ తినలేను. మొత్తం పిల్లలకి టాయ్స్, బొమ్మలు ఎట్లున్నాయో రోడ్లంతా. ఇంక ఇక్కడ రేగ్గాయలు అయితే భలే ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక ఇక్కడ తన కోసం అయితే రేగ్గాయలు కూడా తీసుకున్నాము. చాలా బాగున్నాయి అయితే, పుల్లగా ఏమీ లేవు కానీ తీగ దోరగా బాగున్నాయి. కాకపోతే మనకి చిన్న టీ గ్లాసే కాస్ట్ ఎక్కువ చెప్పారు. ఇంక సరే తను ఇష్టపడుతుంది కదా అని చెప్పేసి అయితే తీసుకున్నానండి. ఇంక ఇక్కడి నుంచి నేను మొన్న డ్రెస్సెస్ ఇచ్చాను అని చెప్పాను కదా టైలర్ దగ్గర, వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాను. స్టిచ్చింగ్కి అట్లాగే ఆల్ట్రేషన్కి బర్త్డే డ్రెస్ అవి ఇచ్చొచ్చాను. మనం తీసుకున్న క్లాత్లు కూడా ఇక్కడే కుట్టమని చెప్పాను. ఇంకా వాళ్ళు మనకి రెడీ అయిన వరకు ఇస్తున్నారు. కొన్ని నాకు ముందే చెప్పారండి, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కదా, వర్కర్స్ అనేవాళ్ళు సెలవు పెట్టున్నారు, నాకు కొంచెం అయితే టైం పడుతుంది అక్క అన్నారు. పర్లేదు, కొన్ని నాకు అవసరమైన వరకు ముందు ఇచ్చేయమని చెప్పానండి. ఇంకా అవైతే ఇస్తా అన్నారు. ఇంకా వాటిని తీసుకొని మేము ఇంకా బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. అప్పుడు కూడా ఆటో ఎక్కినప్పుడు ఆటో అతను రిటర్న్ తీసుకెళ్ళి ఆఫ్ చేసేసాడు. ఇంకా అక్కడే మొక్కలు ఉంటే తీసుకుంటున్నా. ఇంటికి వచ్చిన తర్వాత అయితే పెద్ద ఫైటే జరుగుతుంది వీటి మీద మాకు. నేనేం చెప్తానంటే వీళ్ళ ఇప్పుడు వాళ్ళు అమ్ముతున్నారు, మనం కొనుక్కుంటేనే కదా వాళ్ళకు కూడా, మనం కొనుక్కోకపోతే ఇంకెవరు కొనుక్కుంటారు అని అయితే సర్ది చెప్పుకుంటానండి. పెద్ద ఫైటే చేస్తారు మా వారు నాతోటి, ఎప్పుడు వెళ్ళినా నీకు ఇది ఒక పిచ్చి, వాటిని ఎక్కడ చూసినా నువ్వు ఆగలేవు అన్నట్టుగా. నేనేమో మరి ఆగలేను, ఏం చేస్తాం, నేను అట్లాగే తిట్టించుకున్నా పర్వాలేదని చెప్పేసి ఒక హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకొచ్చాను. మళ్ళీ అవి నాటి పూలు పూచి అందంగా కనిపిస్తే నాకన్నా ఎక్కువగా ఇంట్రెస్ట్గా ఫీల్ అయ్యేది తనేనండి. ఆయనే ఎక్కువగా వాటి మీద మళ్ళీ చూస్తాడు, బాగా వచ్చాయి, ఇవి బాగున్నాయి, ఇవి చూడడానికి అని తనే ఎంజాయ్ చేస్తాడు. తెచ్చేటప్పుడు మాత్రం నన్ను అయితే అంటారు. అయినా నేనైతే ఊరుకోను కదా. ఇంక ఇక్కడ ఏదో ఒక హండ్రెడ్ రూపీస్కి అయితే మొలకలన్నీ కట్ట కట్టించుకుంటున్నాను. నాకు కావాల్సినవి అన్నీ చెప్తే ఆవిడ తీసి ఇట్లాగన్నీ ఒక కట్టలాగా కడుతుంది. ఇంకా అవి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇంక వాటిని నాటాలి. ఇంక మామూలే కదండి, ఇంక ఇంట్లో మనం ఎక్కడెక్కడ నాటాలి అనేది చూసుకుంటూ ఉంటాం కదా. మళ్ళీ అక్కడి నుంచి దాటుకొని వచ్చిన తర్వాత అయితే ఇక్కడ తంపటేసిన తేగలు అమ్ముతున్నారండి. నాకేమో చాలా ఇష్టము తేగలంటే. ఇంకా ఆవిడేమో నేను ఇక్కడ మొక్కల దగ్గర ఉండేసరికి తంపటేసిన తేగలు ఆవిడేమో అటు సైడ్కి వెళ్ళిపోయింది, రోడ్డు సైడ్కి. ఇంక సర్లే ఇవి తీసుకొని వెళ్దామని చెప్పేసి ఆగాను. మామూలుగా బస్ దగ్గరికి వచ్చినా కూడా నేను ఇంట్రెస్ట్గా తీసుకుంటుంటా. సమోసాలు అట్లాంటివంటే తక్కువే, కానీ తేగలైతే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మమ్మ అవి ఉంటుంది అవి ఉంటాయి కదా, వాటిని ఇసుకలో పెట్టి చేసేవాళ్ళు. నాకు బాగా గుర్తు. తవ్వి వాటిని మళ్ళీ మాకు ఉడకబెట్టించి పొయ్యిలో కాల్చి ఇచ్చేవాళ్ళు. చాలా బాగుంటాయి కూడా తేగలు, హెల్త్కి కూడా మంచిదే అంటారు. ఫైబర్ కదా అవి, తింటే చాలా మంచిదని చెప్తారు. ఎక్కువ తింటే గ్యాస్ అది అంటారు, కానీ తక్కువైతే పర్లేదు. ఇక్కడైతే భలే ఉన్నాయండి మొక్కలైతే ఫ్రెష్గా. ఈ కోడి జుట్టు పూలైతే అసలు వెల్వెట్ లాగా ఎంత బాగున్నాయో. ఇంక ఇక్కడైతే తీసుకున్నాను నేను. కనకాంబరాలే ఎక్కువ తీసుకున్నానండి ఈసారి. ఎందుకంటే కనకాంబరాలు వన్స్ మనం నాటామంటే మనకి చాలా రోజులు వస్తాయి అవి. అంత తొందరగా అయితే మొక్క పాడవదు. అందుకని ఎక్కువైతే అవే తీసుకున్నాను. చామంతులు కూడా తీసుకున్నాను. ఇదిగోండి ఆవిడ చేతిలో కనిపించే కట్టంతా మనకే. అన్నీ కలిపి కూడా నేను వన్ ట్వంటీ రూపీస్ ఇచ్చాను. అంటే రేటు చేస్తాం కదా సహజంగా ఆడవాళ్ళమి, అట్లాగే నేను కూడా రేటు మాట్లాడి ఈ ఇట్లాగైతే తీసుకొచ్చాను. ఇంకా బస్ కోసం అయితే వెయిట్ చేయాలి. బస్సు టైమింగ్స్ మాకు కొంచెం ఐడియా ఉంటుందిలేండి. ఇంక ఈ లోపు అయితే రోడ్డు క్రాస్ చేస్తాము. ఇంక ఇటు నుంచి అటు వెళ్ళిపోతాం రోడ్డుకి, బస్సు సైడ్కి. ఇదిగోండి తంపటేసిన తేగలు అమ్మే ఆవిడ ఈవిడే. ఈవిడ దగ్గర అయితే ఇంకా తేగలు తీసుకున్నాను. ఒక కట్ట అయితే తీసుకున్నానులేండి. ఒక కట్ట అయితే కాస్ట్ చెప్పింది ఇరవై రూపాయలకైతే మూడు ఇస్తాననింది. ఇంకా అట్లాగే ఇరవై రూపాయలకి తీసుకున్నాను. ఇంకా తీసుకొని బస్ స్టాప్లోకి లోపలికి వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ బస్ కోసం అయితే వెయిట్ చేయాలి. ఇప్పుడైతే బస్సు దీంట్లో అయితే ఏమీ లేదు. ఇంక వచ్చే టైం కూడా అయ్యిందిలేండి అటు ఇటుగా. ఇంక మేము ఏదైనా ఫుడ్ కోసం ఆగాము అంటే బస్ మిస్ అయిపోతాము, ఇంకొక వన్ అవర్ లేట్ అయిపోతుంది. ఇంకా ఏముందిలే అన్నట్టుగా అది పెద్దగా ఆకలి కూడా అనిపించలేదు. ఇంకా వెళ్ళిపోతాం కదా అంటే గట్టిగా నాలుగు నాలుగున్నరకంతా ఇంటికి వచ్చేస్తాను. ఇంకా అందుకనేసి వచ్చేసామండి. ఇంక ఇక్కడైతే బస్ కోసం వెయిట్ చేస్తున్నా.
ఇదిగో అదిగో అనే లోపే బస్ కూడా వచ్చేసింది. అబ్బా ఫుల్ క్రౌడ్ ఉన్నారండి. పండగ సీజన్ కదా, అందరూ సొంత ఊర్లకి వస్తూ ఉంటారు కదా, అస్సలు ఖాళీ లేదు. ఎక్కడో ఒక చోట అయితే మాకు చిన్నగా సీట్ అయితే దొరికింది. ఇంకా ఎలాగోలా అడ్జస్ట్ అయ్యి అట్లా కూర్చునేసాము, లేదంటే నిలబడాల్సి వచ్చి ఉండేది. అప్పటికే ఆల్మోస్ట్ చాలామంది నిలబడుకునే ఉన్నారు సీటింగ్స్ లేక. ఇంకా బుచ్చి అటు వచ్చిన తర్వాత అయితే ఇంకా పాపం మా పాప కూడా ఏం తినలేదు, తను ఏం తీసిస్తానన్నా వద్దనింది. ఇంక ఇక్కడైతే సమోసాలు వచ్చాయండి, ఇంకా అవైతే తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి క్లైమేట్ ఉన్నట్టుండి ఒక్కసారిగా మారిపోయింది, దెబ్బకి చేంజ్ అయిపోయినట్టుగా అసలు ముసురు పట్టేసింది. చలిగాలి బస్సులో వెళ్తున్నా కూడా నాకైతే ఆ చలిగాలికి ముక్కు నొప్పి వచ్చేసింది. చలిగాలి పీల్చడం వల్ల ఇంకా ఎక్కడికి వెళ్ళినా గమ్ముగా మాస్క్ పెట్టుకుని వెళ్ళడం అయితే బెటర్ అనిపించింది నాకు. ఎందుకంటే ఆ గాలికి అది పీలుస్తాం కదా, తలనొప్పి, ముక్కు, కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అసలు ఏమీ అర్థం కాలేదు. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా అట్లాగే ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఎంత మనం అద్దాలన్నీ క్లోజ్ చేసినా పక్కన వాళ్ళైనా తీస్తారు. ఇంక ఇక్కడైతే మా పక్కన వాళ్ళ పాప వచ్చి కోన్ పెడుతుంది, చాలా బాగా పెడుతుందండి తను. అసలు ప్రొఫెషనల్గా ఎట్లా పెడతారో అట్లా పెడుతుంది, ఎంత బాగా పెడుతుందో, చాలా నచ్చుతుంది నాకు. మామూలుగా కూడా ఆ పాప చాలా బాగుంటుంది చూడటానికి కానీ, జుట్టు కానీ ఎంత బాగుంటుందో. ఇంక ఇక్కడైతే కోన్ పెడుతుంది. ఇంకా నే రేపు మార్నింగ్ వచ్చేసి మా పాపది బర్త్డే అండి. మెయిన్ తన కోసం తను ఇంటికి వచ్చింది కారణం కూడా అదే. ఇంక ఇక్కడైతే కోన్ పెట్టించుకుంటుంది. ఇంకా నెక్స్ట్ డే నుంచి మీకు తన బర్త్డేవి పిక్స్ అవి మీకు షేర్ చేస్తూ, అంటే నేను ఏమేమి ఐటమ్స్ చేశాను ఏంటి అనేది మాత్రం చెప్తాను. నాన్ వెజ్ ఐటమ్స్ అవి ఇవి చేశాను కానీ అవి ఏవి వీడియో తీయలేదండి నేను. ఎందుకంటే నాకు ఇంట్లో గెస్ట్లు వచ్చున్నారు, హడావిడి, ముందు రోజు జర్నీ, నేను కొంచెం కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకు ఆ జర్నీ అదంతా. ఇంకా అందుకోసం అనేసి నేను ఏమీ షేర్ చేయలేదు. మామూలుగా చికెన్ చేసి తనకి బిర్యానీ చేశాను, తనకి ఇష్టం అని చెప్పేసి. కాకపోతే ఇక్కడ సేమియా అయితే చేశానండి. ఆ సేమియాని మాత్రమే మీకు ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను, ఎలా చేశాను ఏంటి అనేది మాత్రం ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఇంక మా పాపకైతే ఈ డ్రెస్ వచ్చేసి నేను తనకి స్టిచ్ చేయించిందేనండి, ఇది కొన్నది కాదు. ఎలా స్టిచ్ చేయించాను అనేది చెప్తాను. ఇది మాత్రం కొనుక్కునిందే, మాల్లో, జేసీ మాల్లో కొన్నాం ఇది. ఈ డ్రెస్సే నాకు బాగా నచ్చిందండి, స్టిచ్ చేయించింది. ఇది అంటే ఆల్మో తనకి ఆల్రెడీ ఇది పట్లంగా, దాన్ని నేను ఇట్లాగా స్టిచ్ చేయించా. ఎలా చేయించాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ లంగాని ఎలా యూస్ యూటిలైజ్ చేశాను వేస్ట్ అవ్వకుండా అనేది చెప్తాను. ఇక్కడైతే సేమియా చేస్తున్నానండి. నట్స్ అన్నీ ఇట్లాగా ముందుగా నెయ్యిలో ఫ్రై చేసుకొని, ఆ తర్వాత సేమియాని కూడా అదే నెయ్యిలో ఫ్రై చేసుకొని తర్వాత వాటర్ వేసి ఉడికించుకున్న తర్వాత చక్కెర వేసి, ఆ చక్కెరలో కూడా చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత పాలు పోసుకొని ఆఫ్ చేయడమే. చాలా ఈజీగా ఫాస్ట్గా తొందరగా అయిపోతుంది. ప్రసాదాలు అవి చేయాలన్నా, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు సడన్గా స్వీట్ కింద చేయాలన్నా ఈజీగా అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా. కాకపోతే నేను ఇక్కడ పాలు పోసే క్లిప్పింగ్ వచ్చేసి కెమెరా ఆన్ చేశాను అనుకున్నాను, అది ఆన్లో పెట్టలేదు, అదొకటి ఇక్కడ మిస్ అయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. నేను ఆ డ్రెస్ని ఎలా స్టిచ్ చేయించాను, దానికోసం నేను ఏమేమి టిప్స్ ఫాలో అయ్యాను, అట్లాగా పాత పట్లంగాల్ని పడేయకుండా వేస్ట్ కాకుండా ఈ విధంగా యూటిలైజ్ చేసుకుంటే పిల్లలు ఎక్కువ రోజులు వేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అంత కాస్ట్ పెట్టి కొన్నాం కదా ఎందుకు పడేయాలి అనే ఫీలింగ్ లేకుండా మనకి బాగుంటుంది. నేనైతే రెండు చేయించానండి అలాగా, రెండు కూడా నాకు సూపర్గా నచ్చాయి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. అవి ఎలాగా ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా వివరంగా చెప్తాను. ఇంక ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.